నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
చిగురుమామిడి మండల కేంద్రంలో శ్రీనివాస విజన్ సెంటర్ మరియు శరత్ మిక్సీ విజన్ ఆధ్వర్యంలో సంయుక్తంగా నిర్వహించిన ఉచిత కంటి పరీక్షా శిబిరాన్ని మాజీ జెడ్పీటీసీ రవీందర్ ప్రారంభించారు. ప్రారంభం అనంతరం మాజీ జెడ్పీటీసీ గీకురు రవీందర్ మాట్లాడుతూ, శ్రీనివాస విజన్ సెంటర్ నిర్వాహకులు ఇప్పటి వరకు మండల వ్యాప్తంగా ఉచిత కంటి పరీక్షలు నిర్వహించి 3000కు పైగా ప్రజలకు ఉచిత కంటి ఆపరేషన్లు చేయించారన్నారు.
ఇలా తీయలే, ఇలా తీసిన.
బాబు వీడియో కూడా తీయవా?
కొంచెం ఫోర్ హెడ్ ముందుకు పెట్టండి. తీసి
చిన్నది కొంచెం అర్థమైంది. ఒక ఇయర్ ఉంది, చిన్నది కూడా చిన్న స్మాల్ 469536. ఇది కొంచెం ఇయర్
+2.25 ఉంది.
ఒక అంటే బాగా అవుతుంది. 469536 0. బాగా పెట్టి గదవ పెట్టి దానికి ముందు జరుగు, ముందు జరుగు, ఇంకొంచెం కొంచెం కొంచెం తల ముందు జరుగు.
అట్లనే చూడండి, రెండు కళ్ళు తెరవండి, కళ్ళు పెద్దగా తెరవాలి. నమస్తే, శ్రీనివాస విజన్ సెంటర్ చిగురుమామిడి మరియు శరత్ కంటి ఆసుపత్రి హన్మకొండ మరియు కరీంనగర్ వారి సంయుక్త ఆధ్వర్యంలో నేడు చిగురుమామిడి మండల కేంద్రంలో ఉచిత కంటి పరీక్ష శిబిరం నిర్వహించడం జరిగింది. ఈరోజు ఉచిత కంటి పరీక్షలు మరియు బీపీ షుగర్ పరీక్షలు నిర్వహించి దాంట్లో టెరిజం మరియు క్యాట్రాక్ట్ ఆపరేషన్లు ఉచితంగా చేయించబడును. ఈహెచ్ఎస్ మరియు ఆరోగ్యశ్రీ తర్వాత మరిన్ని ఇన్సూరెన్స్ కార్డు ద్వారా మనకి ఉచితంగా కంటి ఆపరేషన్లు చేపిస్తున్నాము. అదేవిధంగా గతంలో కూడా శ్రీనివాస విజన్ సెంటర్ చిగురుమామిడి ఆధ్వర్యంలో చాలామందికి ఉచిత క్యాట్రాక్ట్ ఆపరేషన్లు చేయించడం జరిగింది. చిగురుమామిడి విజన్ సెంటర్లో ప్రతి బుధ ఆదివారాల్లో ఇలాంటి శిబిరాలు నిర్వహిస్తాము. మండల ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాం.
చిగురుమామిడి మండల కేంద్రంలో మా ఆత్మీయ మిత్రుడు తిప్పారపు శ్రీనివాస్ గారు శ్రీనివాస విజన్ పేరుతోటి చిగురుమామిడి మండలంలో కంటి చూపు కోల్పోయిన వాళ్ళు, కళ్ళు సరిగా కనబని వారికి పూర్తి స్థాయిలో కంటి పరీక్షలు నిర్వహించి ఉచితంగా వైద్య సేవలు అందించేటువంటి ఒక కార్యక్రమాన్ని చేపట్టిండు. గతంలో కూడా ఇదే చిగురుమామిడి మండలం నుంచి దాదాపు 3000 మందిని కరీంనగర్లో ఉన్నటువంటి యొక్క రేకుర్తి కంటి హాస్పిటల్ కావచ్చు, ఇంకా సీవియర్ కేసెస్ ఉంటే హైదరాబాద్లో ఉన్నటువంటి యొక్క కంటి వైద్యశాలలకు తీసుకెళ్లి వారికి ఉచితమైనటువంటి యొక్క సర్జరీ చేయించి ఈ మండలంలో చాలా పెద్ద ఎత్తున వైద్య సేవలు అందిస్తున్నటువంటి ఒక సందర్భంగా నేను తమ్ముడు తిప్పారపు శ్రీకాంత్ను మనసారా అభినందిస్తున్నా. ముఖ్యంగా జ్ఞానేంద్రియం నయనం ప్రధానం అంటారు. అంటే గ్రామీణ ప్రాంతాల్లో ఉండేటువంటి యొక్క ముసలి వాళ్ళు, వయసు పైబడ్డ వాళ్ళు, వాళ్ళకు కాళ్ళు చేతులు చక్కగా ఉన్నప్పుడు కూడా కళ్ళకి కనిపించకుండా వాళ్ళ సొంత అవసరాలు తీర్చుకునేటువంటి ఒక పరిస్థితి ఉండదు. గ్రామీణ ప్రాంతాల్లో ఉండే వాళ్ళంతా బడుగు బలహీన వర్గాల పీపుల్స్ కాబట్టి ఈ బడుగు బలహీన వర్గాల వారికి ఉచితమైనటువంటి యొక్క కంటి సేవలు అందిస్తున్నటువంటి ఒక సందర్భంగా నేను మరొకసారి వారిని మనసారా అభినందిస్తూ మీ యొక్క సేవలు గ్రామీణ ప్రాంతాల్లో ఇలాగే కొనసాగాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. అందరికీ thanks.